వనపర్తి జిల్లా విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు గట్టు యాదవ్ మాట్లాడుతూ ఎమ్మెల్యే కార్యాలయం కాదు ప్రజాభవన్ అన్నావు. ఎన్నికల తర్వాత ప్రజా సమస్యలను పరీక్షించడం వంటివి చేయాలి కానీ ఓడిపోయిన వారిపై అహంకారంతో మాట్లాడుతున్నది నువ్వు. ధర్మానికి అధర్మానికి జరిగిన ఎన్నికల్లో అధర్మం గెలిచింది. 30 ఏళ్ల కింద నీ జీవిత ప్రస్థానం ఎక్కడ ఉంది? ప్రజలు ఆశీర్వదిస్తే శాసనం ద్వారా ఎన్నికైన నీవు మాట్లాడే మాటలు వాస్తవంగా కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం లేదు. చిన్నారెడ్డిని ఇప్పటికి కలవకుండా పార్టీ సీనియర్ నాయకులను పట్టించుకోలేదు. భూ కబ్జాల విషయం 6 నెలల నుండి మాట్లాడుతున్నావు, ఇప్పటికీ నిరూపించలేదు. మా నాయకునిపై చేసిన పనులకు 100 రోజుల్లో నిరూపించాలి, లేకపోతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలి అని అన్నారు. ఈ సమావేశంలో గట్టు యాదవ్, జెడ్పీటీసీ రఘునాథరెడ్డి, పి రమేష్ గౌడ్, వాకిటి శ్రీధర్, నందిమల్ల అశోక్, కోళ్ల వెంకటేష్, జత్రునాయక్, కౌన్సిలర్ లక్ష్మీనారాయణ, కంచె రవి, పి మహేష్, నాయకులు సదుర్ల రమేష్, జహంగీర్, యుగంధర్ రెడ్డి, వెంకటయ్య, దేవిశ్రీ ప్రసాద్, నిరంజన్, చంద్రయ్య, ఆగుపోగు కుమార్, గంధం శాంతి తదితరులు పాల్గొన్నారు.
మరి క్యాంప్ ఆఫీస్ని ఓపెన్ చేసే సందర్భంగా కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. విజ్ఞానానికి అవివేకి జరిగిన ఈ సమరం అనేది నేను అనుకుంటున్నా. అసలు ప్రజాభవన్గా మారుస్తాను, ఇది ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కాదని చెప్పిండు. మరి ప్రజా సమస్యల పైన మాట్లాడాల్సిన ఎమ్మెల్యే గారు మరి ఎన్నికలు ముగిసినాక ప్రత్యర్థి అయినటువంటి నిరంజన్ రెడ్డి గారు పైన వ్యక్తిగత దూషణలు చేయడానికే ప్రజా దర్బార్ నిర్వహిస్తామని ఈ సందర్భంగా సూటిగా మాట్లాడుతున్నాం మేము. ప్రజల చేతిలో ఎన్నుకోబడిన ఎమ్మెల్యే గారు ప్రజా సమస్యలపై రేపు నేను ఈ ప్రజాభవనం నుంచి నేను ప్రజలకు ఏం సాయం చేస్తాను, రేపు నేను వాళ్ళు చేసిన అభివృద్ధి కన్నా నేను రెట్టింపు అభివృద్ధి చేస్తాను చెప్పాలి తప్ప అహంకారానికి ఆత్మగౌరవానికి జరిగిన ఈ సమరంలో నేను విజయం సాధించిన అని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నావు నువ్వు. నిజంగా కూడా అధర్మానికి ధర్మానికి జరిగిన యుద్ధంలో ఇవాళ ధర్మం ఓడింది. న్యాయం కోసం పనిచేసిన తెలంగాణ ఉద్యమకారుడు నిరంజన్ రెడ్డి మరి 25 ఏళ్ల ప్రస్థానం నాడు నీ ప్రస్థానం ఏడవుంది మేఘారెడ్డి, నువ్వు ఇవాళ మాట్లాడుతున్నావు. ఓ 30 ఏళ్ల కింద నీ జీవిత ప్రస్థానం ఏంది? ఇవాళ జ్ఞానం లేకుండా నోటికొచ్చినట్టు నీవు ఒక శాసనసభ్యుడు, ప్రజల చేత ఎన్నుకోబడి శాసనం ద్వారా నిర్మితమైన దాని మీద ప్రమాణం చేసినటువంటి వ్యక్తివి, నువ్వు మాట్లాడాల్సిన లాంగ్వేజ్ అదేనా అని మేము ఈ సందర్భంగా సూటిగా అడుగుతున్నాం. మదంతో ఉన్నవాడు, అవినీతి ఉన్నవాడు, వెధవ అనే మాటలతో కూడా నువ్వు మాట్లాడుతున్నావు అంటే మరి నేను దేంతోనో పోల్చాలనో మాకు అర్థం కావడం లేదు. ఇవాళ మరి నిజంగా నువ్వు మాట్లాడే ఆరోపణలు గత 6 నెలల నుంచి చేసినావు. నేను ఎందుకు ధర్మానికి అధర్మానికి పోరాటం జరిగిందంటే అబద్ధాలతోన, తప్పుడు ప్రచారాలతోన అధర్మంగా ఈ ఎన్నికలు నువ్వు గెలిచినావు. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీలో నీకు సభ్యత్వం లేదు. నువ్వు కేవలం లాబింగ్ ద్వారా కాంగ్రెస్ పార్టీలో వెళ్ళి 40 ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి నాయకుడి టికెట్ను నువ్వు గుంజుకొని మరి అలా ఆత్మగౌరవం అని చెప్తున్నావు. నువ్వు ఆ కాంగ్రెస్ పార్టీ బ్యానర్ మీద గెలిచి మరి ఏఐసిసి కార్యదర్శి అయినటువంటి చిన్నారెడ్డి గారిని కనీసం హృదయపూర్వకంగా అంటే కృతజ్ఞతా భావంతో కూడా కలవకుండా అహంకారపూరితంగా ఇవాళ నువ్వు నీ కొటారిని వెంబడేసుకొని సీనియర్ నాయకులైనటువంటి కాంగ్రెస్ నాయకులను మొత్తాన్ని కూడా అవగాహన పరుస్తూ మరి ఆ పార్టీ బ్యానర్ మీద గెలిచి ఆ పార్టీ కుటుంబ సభ్యులను దూరం చేసిన దురహంకారం నీది నీ మేఘారెడ్డి. ఇవాళ నీ ఎమ్మడున్నోళ్ళు కానీ నీవు కానీ కాంగ్రెస్ పార్టీకి ఎక్కడైనా సేవ చేసిండ్రా? మీరు గాంధీ వారసులా, గాడ్సే వారసులా అని ఈ సందర్భంగా సూటిగా అడుగుతున్నా. రెండో విషయం చెప్పినావు, నిరంజన్ రెడ్డి అవినీతి నిరూపిస్తానని చెప్పినావు. మరి నిరంజన్ రెడ్డి ఒక వకీల్ అనేది సంగతి మర్చిపోతున్నావు. వ్యక్తిగత దూషణలతోన వ్యక్తిగతంగా తనను ఇబ్బందికి గురి చేస్తూ వ్యక్తిగతమైన నీచాది నీచమైన మాటలు మాట్లాడుతున్నావు. నీ మీద పరువు నష్టం దావా తప్పకుండా వేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, రెండవది భూ కబ్జాలు ఇవన్నావు. భూ కబ్జాల గురించి గతంలో నీవు నీ చెంచా నాయకులు మాట్లాడడం జరిగింది. మరి 3 సందర్భాల్లో భూముల విషయాలు మాట్లాడిండ్రు. ఎక్కడైనా ఒక కుంట భూమిని ఆక్రమించినట్లు కానీ, ఎవరితోనైనా గుంజుకోవడం కానీ, ఇల్లీగల్గా ఎలాంటి ఆస్తులు సంపాదించినట్లు కానీ, మరి ఈ 6 నెలల్లో నీవు ఒక్కటి కాకుండా ఒక్కటి కూడా నిరూపించలేని మొనగాడవు. ఇవాళ రేపు నీవు గెలిచిన తర్వాత మాట్లాడిన మాటలు ఏవి మాట్లాడినా అవి మాట్లాడకుండా మళ్ళీ వ్యక్తిగత విమర్శకు దిగుతున్నావు. దీన్ని విజ్ఞతకే వదిలేస్తున్నాం. జైలుకు నీవు పోతావా మేము పోతామా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి కాంట్రాక్టర్ నువ్వు మొన్నటిదాకా నువ్వు ఉద్యమకారుడవు కావు, ఒక కాంట్రాక్టర్వి, అది గుర్తుపెట్టుకోవాలి. నీవు నల్ల చెరువు వనపర్తి పట్టణంలో 11 కోట్లతోన మంజూరైనటువంటి నల్ల చెరువు ఏదైతే ఉందో దాని కాంట్రాక్టర్ నీవు. అందులో మట్టి ఎక్కడి నుంచి తెచ్చినావు నువ్వు? ఆ కాంట్రాక్టరు నువ్వు కనుక నువ్వే సమాధానం చెప్పాలి ఇవాళ ప్రజలకి. పీర్ల గుట్టను దోగినావా? ఏ గుట్టను తీసుకొచ్చి ఆ కట్టకు బండి వేసినావు? ఆ బండు ద్వారా అక్కడ ఉన్నటువంటి మరి పురాణతమైనటువంటి శవాలను సమాధులను కూడా పూడ్చిన మరి ఎవరు అని నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. నువ్వు 11 కోట్ల వరకు నువ్వు 8 కోట్ల పైచీలుగా నువ్వు బిల్లు చేసుకున్నావు. ఆ బిల్లుకు సందంగా అస్తవ్యవస్థంగా ఇంకా ఆ పనిని కూడా కంప్లీట్ చేయలేదు. రెండో విషయం, Buddaram left and right branch కెనాల్స్కి నువ్వే కాంట్రాక్టర్వి. దాదాపు 60 నుంచి 80 కోట్ల దాకా ఉన్నటువంటి ఆ వర్క్లో 20 కోట్ల రూపాయల బిల్లులు ఎత్తినావు నువ్వు. ఆ left canal, right canal alignment correct ఉందా? మరి అందులో జరిగినటువంటి ఎక్సెస్ ఎందుకు అయింది? 20 కోట్ల అంచనాలు ఉన్నది 60 కోట్లకి ఎందుకు పోయింది? మరి దాన్ని గౌరవ పంచాయత్ ఇరిగేషన్ ఈ గారితో మేము సమాచార హక్కు చట్టం కింద తీసుకుంటాం. నీవు ఒక్కడవే నీతి పరుడు అని అనుకుంటున్నావు, వెంటాడతాం వేటాడతాం. నీవు నీ తమ్ముడు చేసినటువంటి వనపర్తి నియోజకవర్గంలో బుద్ధారం బ్రాంచ్ కెనాల్, అట్లే పెద్దమందడి బ్రాంచ్ కెనాల్, కర్ణతాండ లిఫ్టులు, ఇవల్ల కూడా మీరందరు నీవు మీ తమ్ముడే మీ సోదరుడు ఇద్దరు కలిసే మొత్తానికి మొత్తం చేసి నిరంజన్ రెడ్డి గారి కాలేజ్ కింద చెప్పుల్లాగా ఉంటూ ఆయనను మభ్యపెట్టి ఈ వర్క్స్ అన్ని తీసుకొని మరి డబ్బులు సంపాదించుకున్న తర్వాత తిన్నింటికే సున్నం పెట్టినటువంటి మీ నీతి లేని జాతిని ఈ జాతి తప్పకుండా గుర్తిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్న వర్కులు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకునితోన నువ్వు చెంచాగిరి చేసి ఆ రోజు తీసుకున్నావు. నీకు నిజాయితీ ఉంటే ఆ పనుల మీద విచారణకు వస్తాం మేము. రేపు సమాచార హక్కు చట్టం మీద తీసుకొని నువ్వు చేసినటువంటి లెఫ్ట్ కెనాల్, రైట్ కెనాల్లో నువ్వు ఆ కాలువ అలైన్మెంట్ అనేది ఎట్లా డిజైన్లో పాత డిజైన్ ఏముంది, నువ్వు మార్పించిన డిజైన్లు ఏమున్నాయి, నువ్వు ఎట్లెట్లా వర్క్ చేసింది అనేది నువ్వు తప్పకుండా చూపెడతాం. దీని మీద మీరు నువ్వు అనుకున్నట్లు ఏదో అవినీతి జరిగిందంటే ఆ అవినీతికి మూల పురుషుడు నీవే, మంత్రి గారు కాదు. మంత్రి గారిని తప్పుదోవ పట్టించి కోట్లాది రూపాయల వర్కులను తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి నాయకులను కార్యకర్తల్ని మోసం చేసి నువ్వు మేఘా కంపెనీ పేరు మీద మేఘా మోసాలు చేసిన సంగతిని ప్రజల ముందు ఎండగడతాం. నిరంజన్ రెడ్డి గారి మీద లేనిపోని అపోహలు చేసి లేనిది ఉన్నట్లు ఉన్నది లేనట్లు ఒక అభూత కల్పన కల్పించి నీ గ్రహచారం బాగుండొచ్చేమో కానీ రేపు ఆ గ్రహచారం అనేది కింద పడ్డనాడు తెలుస్తుంది బిడ్డ నీకు ఈ సంగతి. మేమంతా కూడా నువ్వు అధికారం చేతిలో ఉందని భయపడము. ఇది ప్రజాస్వామ్యం, డెమోక్రసీ, ఇది ప్రజాస్వామ్య బద్ధంగా మేము పోరాటాలు చేస్తాం. తెలంగాణ ఉద్యమంలో ఆనాడు కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీలకు వ్యతిరేకంగా మేము పోరాటం చేసినాం, మిలియన్ మార్చ్ చేసినాం, ఎక్కడికక్కడ అడ్డుకున్నాం. రచ్చబండల కాడ రాజశేఖర్ రెడ్డి కొట్లాడితే కొట్లాడినాం, తెగించి ప్రాణాలు అర్పిస్తే తెలంగాణ వచ్చింది. మరి ఆ తెలంగాణకు సంబంధం లేని విధవలందరూ కూడా ఇవాళ ఆ రోజు తెలంగాణ ఉద్యమం జరుగుతుంటే మీ ముఖ్యమంత్రి జూనియర్ ఎన్టీఆర్ పాదయాత్రలో పాదాలు తుడిచిన విధవ ఈరోజు మాట్లాడుతున్నాడు. నిజంగా మేము కూడా ఆత్మగౌరవంతోనే ఉన్నాం, మేము ఎక్కడ కూడా లొంగి బతకలేదు. మేము ఇంకొక రకంగా కింది స్థాయి నుంచి వచ్చినా నీతిగా నిజాయితీగానే బతికినాం. మా నాయకుడిపై నువ్వు చేసినటువంటి ఆరోపణలు 100 రోజుల్లో నిరూపించకపోతే నీ ఎమ్మెల్యేకు రాజీనామా చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. నువ్వు నిజంగా నిరంజన్ రెడ్డి అక్రమ ఆస్తులు ఉన్నట్లు, అక్రమ భూములు ఉన్నట్లు, అక్రమమైన పనులు చేసినట్లు కానీ నువ్వు నిరూపణ చేస్తే మరి నీవు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తావా చేయకపోతే అని ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఎందుకంటే ప్రజల తీర్పు అనేది ఇవాళ నిన్ను చూసి ఓట్లు వేయలే, కాంగ్రెస్ పార్టీని చూసేసిర్రు. కాంగ్రెస్ గాలి వీస్తుంది ఇక్కడ తెలంగాణలో. మరి నీకన్నా ఇంకా చాలామంది కొత్తగా వచ్చినటువంటి సభ్యులు కూడా గెలిచిండ్రు. గౌరవ చిన్నారెడ్డి ఉంటే ఇంకా మెజార్టీతోనే గెలిచేటోళ్ళేమో. మరి మీరు ఇవాళ సంస్కృతి సాంప్రదాయాలు ప్రోటోకాల్ అంటున్నావు, ప్రజాభవన్ అంటున్నావు. ప్రజాభవన్లోకి ప్రజాప్రతినిధులు, ఇతర ప్రజాప్రతినిధులను పిలుచుకొని నువ్వు అక్కడికి గృహప్రవేశం చేయాలి. నీ సొంత ఇల్లు అయినట్లు నువ్వు గృహప్రవేశం చేసి నీ సొంత కొఠారితోన అక్కడ చేసిన ప్రోటోకాల్ ప్రకారం అధికారులు అక్కడ లేరు, ప్రజాప్రతినిధులు అక్కడ లేరు. కేవలం నీవు, నీ కుటుంబ సభ్యులు, నీ కొఠారి మాత్రమే అక్కడ ఉంది. ఎవరు చూసి మాట్లాడుతున్నావు కొంచెం చూసి మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. నువ్వు ఆనాడు ఉన్న గుత్తేదారు కావు, ఇప్పుడు గౌరవ శాసనసభ్యుడు. నువ్వు మాట్లాడే విధానాన్ని మార్చుకోవాలి. గౌరవ ఒక ఉన్నత చదువులు చదువుకొని ఒకసారి ఎమ్మెల్యేగా గెలుపొంది ఒకసారి మంత్రి చేసినటువంటి వ్యక్తిని వెధవా అంటావా? నీ అహంకారమా, కొవ్వా, మదమా? ఇదా నీవు నీ రాజకీయ సంస్కారం? ఇదా నీ బుద్ధి? ఇదా వెధవా అని మాట్లాడతావా? ఇంత నీచమైన చట్టాలు ఉన్నాయి. ఏదైనా తప్పు ఉంటే సమాచార హక్కు చట్టం కింద తీసుకో, ప్రజల బహిరంగంగా మేము చర్చకు వస్తాం. నువ్వు ఎక్కడ అవినీతి జరిగిందో, ఎక్కడ నీకు విద్య లేదు అని మేము అనలేదు, కానీ నువ్వు అవివేకివి, అజ్ఞానివి అని మేము అంటున్నాం ఇవాళ. ఎందుకంటే నువ్వే మాట్లాడుతున్నావు నీతి నియమాల గురించి, నువ్వే మాట్లాడుతున్నావు ఆత్మగౌరవం గురించి. ఎవరి ఆత్మగౌరవాన్ని వాళ్ళు దెబ్బతీస్తున్నావు అని గౌరవ ఎమ్మెల్యే గారికి మరొక్కసారి హెచ్చరిస్తున్నాం. మళ్ళీ ఇంకొకసారి కానీ వ్యక్తిగత దూషణలకు పాటుపడితే దీనిపై తప్పకుండా పోరాటం చేస్తాం. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా కలిసి తెలంగాణ కోసం ప్రాణాలకు తెగించి కొట్లాడిన వాళ్ళం మేము. ప్రజా సమస్యలపై ఎప్పుడు కలిసే పోరాడతాం. మేము ప్రజా సమస్యల మీద ఎప్పుడైనా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. వ్యక్తిగత భేదాలకు, వ్యక్తిగత వైషమ్యాలకు వస్తే తప్పకుండా మేము బుద్ధి చెప్తామని సందర్భంగా ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తూ, మరొక్కసారి నిరంజన్ రెడ్డి మీద ఇంకోసారి వ్యక్తిగతమైన ఆరోపణలు చేస్తే చట్టపరమైన చర్యలతో పాటు పోరాటాలు కూడా ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై జై తెలంగాణ.
ఒక చరిత్ర ఉన్నది. ఈ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఏర్పడినప్పటి నుండి ఎవరి ఎమ్మెల్యే అయినా జర హుందాగా వారి శక్తి సామర్థ్యాల మేరకు అభివృద్ధి ఎంత మేరకు చేసిందనేది పక్కకు పెడితే ఒక హుందాగా వివరించినటువంటి ఆనవాయితీ మన వనపర్తి నియోజకవర్గానికి ఉన్నది. అది ప్రస్తుత శాసనసభ్యుడు మేఘారెడ్డి గారు గుర్తుపట్టాల. గత ఎమ్మెల్యేలు ఎట్లా ప్రవర్తించినారు, ఎట్లా పాలన అందించినారు, ప్రజల పట్ల కానీ ప్రతిపక్షాల పట్ల కానీ వ్యతిరేక పక్షాలపైన కూడా ఎట్లా వివరించి ఎట్లా మాట్లాడినారు అనేది ఒకసారి నెమరు వేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ పద్ధతిగా ఈ నియోజకవర్గాన్ని పరువు ప్రతిష్టలు కాపాడాల్సిన బాధ్యత శాసనసభ్యుడిగా ఎన్నికైనటువంటి నీకు కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ప్రవర్తించాలని నేను హితవు పలుకుతా ఉన్నా. ఎందుకంటే నిరంజన్ రెడ్డి గారు ఆయన వ్యక్తిగతమైనటువంటి జీవితాన్ని త్యజించి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయితేనే వెనుకబడిన పాలమూరు జిల్లా బాగుపడుతుందని చెప్పేసి ఆయన వ్యక్తిగతమైనటువంటి జీవితాన్ని హైకోర్టు న్యాయమూర్తి అయ్యే అవకాశాన్ని కూడా వదులుకొని ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో తొలి పాలమూరు జెండాను పాతి ఉద్యమాన్ని ఊరూరా ఉధృతం చేసినటువంటి ఏకైక వ్యక్తి నిరంజన్ రెడ్డి గారు. 14 ఏళ్ల ఉద్యమ ప్రస్థానంలో ఎన్నో ఒడుగుతొడుకులను ఎదుర్కొని తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత ఒకసారి ఓటమి చెందిన అయినా కూడా అన్ని రాజకీయ పార్టీల నాయకులు ఏకమై ఆయన ఓటమి చెందించినప్పటికీ కూడా ఓటమికి బాధపడకుండా ఆయన ఏదైతే లక్ష్యంతో తెలంగాణ ఉద్యమాన్ని చేసిండో ఈ ప్రాంతం యొక్క బాగు కోసం అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి చొరవతో ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షునిగా ఎన్నికై ఈ నియోజకవర్గంలోని ప్రతి ఎకరాకు నీళ్ళు అందిస్తామని శపథంతోన 70,000 ఎకరాలకు నీళ్ళు అందిస్తేనే నామినేషన్ వేస్తామని చెప్పి ప్రతిజ్ఞ పూని 1,00,000 ఎకరాలకు నీళ్ళు అందించి ప్రస్తుతం 1,25,000 ఎకరాలకు మొత్తం నీళ్ళు అందించినటువంటి ఘనత ఈ నియోజకవర్గంలో ఒక నిరంజన్ రెడ్డి గారికి దక్కింది. అది ఎవరేమన్నా, ఎవరు ఒంకలు టిక్కలు మాట్లాడినా ప్రజలకు తెలుసు, పండించిన రైతులకు తెలుసు నీళ్ళు ఎవరు ఇచ్చిండ్రు అనేది. కేసీఆర్ అండలదండలతో నిరంజన్ రెడ్డి గారు ఇచ్చిన అనేది వాస్తవం అనేది ప్రజలకు అంత తేటతెల్లం అయిపోయింది. ఆ రకమైనటువంటి అభివృద్ధితో ప్రారంభమైనటువంటి వనపర్తిని తెలంగాణలోనే పత్రికా మిత్రులకు తెలుసు, ప్రజలకు తెలుసు, అభివృద్ధిలో తనదైనటువంటి ముద్రను వేసుకున్నటువంటి ఘనత నిరంజన్ రెడ్డి గారు. స్వతంత్ర చరిత్రలో ఎన్నడూ లేని అభివృద్ధి, medical college, engineering college, road విస్తరణ, ఒక ఐకాన్గా తెలంగాణను వనపర్తిలో చూపించినటువంటి ఘనత మన నిరంజన్ రెడ్డి గారు. నీకు చేతనైతే అంతకు మించి అభివృద్ధి చేసి వనపర్తి ప్రజల మన్ననలు పొందు, కానీ ఇతర నాయకులను తిట్టి ఓడిపోయిన నాయకులను తిడితే నీ గొప్పతనం అయిననుకుంటే అది నీ అవివేకం అవుతుంది. దయచేసి వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేస్తే కూడా మర్యాదకరమైనటువంటి ఆరోపణలు చేయండి. వ్యక్తిగతం విధవలు గిదవలు అంటే ఎక్కడ ఎవరు పడరు. దయచేసి భాషను మార్చుకోను, ఒక పద్ధతి మీద మాట్లాడు. ఒక ఎమ్మెల్యేగా ఈ ప్రాంత ప్రజల మన్ననలు పొందే ప్రయత్నం చేయి తప్ప ఇతర నాయకులు దూషిస్తేనే నేను గొప్ప నాయకుడిని అవుతాడు అనేది అది నీ అవివేకాన్ని అవుతుంది తప్ప మరొకటి కాదని చెప్పేసి నీ సందర్భంగా హితవు పలుకుతూ ఒక సాంప్రదాయమైనటువంటి రాజకీయాలను కొనసాగిద్దాం. వనపర్తి అభివృద్ధికి నిన్న వేదిక మీదనే మేము చెప్పినాం, రాజకీయ పరంగా అందరం కలిస్తేనే వనపర్తి అభివృద్ధి సాధ్యమవుతుంది. ప్రతిపక్షం అధికార పక్షం కలిస్తేనే. నేను నిన్న వేదిక ద్వారానే చెప్పిన, ఎమ్మెల్యే గారు అభివృద్ధిలో భాగస్వాములు కావాలి, అందరూ సహకరించాలని చెప్పి వేదిక మీదనేమో మంచిగా సహకరిస్తాను, మళ్ళీ కిందికి పోయి తిట్టినాం. మనం ఒకసారి వేదిక మీద మాట్లాడితే దానికి కట్టుబడి ఉందాం, అందరం కూడా కలిసి పనిచేద్దాం, వనపర్తికి మర్యాదను కాపాడదామని చెప్పేసి నిరంజన్ రెడ్డి గారి పేరు మీద ఇంకొకసారి వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేస్తే ఖచ్చితంగా నీ మీద పరువు దావా వేస్తాం, అది ఎక్కడికైనా మేము వెనకాడమని చెప్పేసి సందర్భంగా మేము హెచ్చరిస్తాం.
నిన్న జరిగినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు మాజీ మంత్రి గారి పైన కొన్ని అసత్య ఆరోపణలు చేయడం జరిగింది. దీన్ని మేము ఈ వేదిక ద్వారా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్య వ్యవస్థలో గెలుపోవటంలో సహజం. గెలిచిన వాళ్ళు ఎవరైనా ప్రజాప్రతినిధులు ప్రజలకు సేవ చేసే కోణంలో పనిచేయాలి. దయచేసి వ్యక్తిగత దూషణలు వద్దు. మన ప్రాంత ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని గత బీఆర్ఎస్ ప్రభుత్వం మంజూరు ఇచ్చి చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు మీరు పూర్తయ్యడానికే ప్రయత్నం చేస్తే చాలు, ప్రజలకు అది పెద్ద మేలు జరిగినట్లు. గతంలో ఉండేటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం దాదాపుగా రుణమాఫీని 90% చేసుకుంటూ వచ్చింది. మిగిలిన ఆ 10% రుణమాఫీని చేయండి, ప్రజలకు సేవ చేసినట్లే. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగిస్తున్నటువంటి రైతు బంధు పథకాన్ని సకాలంలో ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోండి, మీరు ప్రజలకు సేవ చేసినట్లే. మనకు ఒక పదవి ఇచ్చిందంటే ప్రజలు మన నుంచి సేవను ఆశించి, మన సర్వీసెస్ ఆశించి పదవులు ఇస్తారు. దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేద్దాం. వ్యక్తిగత దూషణలు వద్దు. ఎక్కడైనా అవినీతి జరిగిందని మీ దృష్టికి వస్తే మీరు తప్పకుండా శాఖపరమైన దర్యాప్తుకు ఆదేశించండి. దానిపైన సంబంధిత శాఖ అధికారులు విచారణ చేపడతారు. తప్పు జరిగితే దానికి ఎవరు అతీతులు కాదు. శాఖపరమైన చర్యలు ఉంటాయి, దానికి సంబంధించిన ఏ పద్ధతి ఉంటే ఆ పద్ధతులు పోతుంది. కాబట్టి వనపర్తి ప్రజలు చాలా విఘ్నులు, జరుగుతున్నది జరిగిందని అంతా గమనిస్తూనే ఉంటారు. రాబోయే రోజులలో మీరు నిర్మాణాత్మకమైనటువంటి మంచి పనులు చేసి ప్రజలకు మేలు జరుగుతుంది అనుకుంటే బాధ్యత గల ప్రతిపక్షంగా మేమంతా సహకరిస్తాం. ప్రజల పక్షాన్నే గెలిచిన వాళ్ళు ఓడిన వాళ్ళు అందరూ అంతిమంగా ప్రజల కొరకే పనిచేస్తారు. వ్యక్తిగత ఆరోపణలు, వ్యక్తిగత దూషణలు వద్దు. దయచేసి జరిగే అభివృద్ధి పైన దృష్టి పెడదాం. గతంలో చేతనైన మేరకు వనపర్తికి ప్రాతినిధ్యం వహించినటువంటి గౌరవ మాజీ మంత్రి గారు ఈ ప్రాంతానికి కావాల్సిన దానికన్నా ఎక్కువనే చేసిండ్రు, అది ప్రజలకు తెలుసు. మీరు కూడా ఎన్నికైన ప్రజల మద్దతుతో కాబట్టి రేపు రాబోయే రోజులలో మీరు కూడా ప్రాంత అభివృద్ధి కొరకు పనిచేస్తే మేము కూడా సహకరిస్తాం. మరొకసారి ఈ వేదిక ద్వారా దయచేసి వ్యక్తిగత దూషణలు ఆపండి.
బట్టి ప్రజలతో మెప్పు పొంది ఇంకా ఒకసారి ఎమ్మెల్యే ఎన్నిక కాండి. కానీ గతంలో చేసినటువంటి నాయకులను కించపరుస్తూ మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా మీరు మీ పద్ధతి మార్చుకొని ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు సహజం. మీరు మాకు విమర్శించాల్సిన అవసరం లేదు, మీరు మమ్మల్ని జైలు పంపాల్సిన అవసరం లేదు. మీరు మేము చేసిన అభివృద్ధి కంటే ఎక్కువ రెట్టించిన అభివృద్ధి చేసి ప్రజలకు చూపించి మీరు ప్రజాక్షేత్రంలో నాయకులుగా నిలబడండి. కానీ వ్యక్తిగత దూషణలు పాల్పడొద్దని బీఆర్ఎస్.